రెండు వేర్వేరు ఇళ్లలో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడిన ఘటన నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో చోటు చేసుకుంది. పొదలకూరు పట్టణంలోని శ్రీనివాస లేఅవుట్లో నివాసం ఉంటున్న ప్రభాకర్ అనే వ్యక్తి, అదేవిధంగా కాకుమానులో లేఅవుట్లో నివాసం ఉంటున్న అల్లాబక్షు అనే వ్యక్తి ఇళ్లలో చోరీ జరిగింది. ఇళ్లలో ఎవరూ లేని సమయంలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. శ్రీనివాస లేఅవుట్లో చెందిన ప్రభాకర్ కుటుంబం ఉగాది పండుగను పురస్కరించుకొని సోమవారం స్వగ్రామమైన చేజర్ల మండలం చీర్లవారి కండిగ గ్రామానికి వెళ్లారు. తిరిగి బుధవారం ఇంటికొచ్చి చూసుకోగా చోరీ జరిగిందని గ్రహించి పోలీసులకు సమాచారం అందించారు. ఇంట్లో చూడగా 15 సవర్ల బంగారం, 1.5 కిలోల వెండి, లక్ష నగదు అపహరణకు గురైందని బాధితుడు ప్రభాకర్ వెల్లడించారు. అదేవిధంగా కాకుమాను లేఅవుట్లో నివాసం ఉంటున్న అల్లాబక్షు కుటుంబం శుభకార్యం మీద బుధవారం మధ్యాహ్నం కలువాయికి వెళ్లారు. ఈ నేపథ్యంలో రెండు ఇళ్లలో ఎవరు లేరని గ్రహించిన దుండగులు చోరీకి పాల్పడ్డారు. ప్రభాకర్ ఇంట్లో తలుపులు పగలకొట్టి, అదేవిధంగా అల్లాబక్షు ఇంట్లో గ్రిల్స్ కట్ చేసి ఇంట్లోకి చొరబడి 10 సవర్ల బంగారు నగలు చోరీ చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తీసుకో.
మీరు ఆఫ్ చేసేయగలరు.
ఫ్యాన్ అయితే.
నా పేరు అల్లాబక్షు, పొదలకూరు కాకుమాను లేఅవుట్లో మా ఇల్లు, సంగం రోడ్డు టీడీపీ ఆఫీస్ పక్కన. మేము 3:15కి కలువాయికి వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి దొంగలు ఎవరో గ్రిల్స్ కట్ చేసి లోపలికి వెళ్ళి ఒక 10-12 సవర్లు బంగారు, 10,000 డబ్బులు, ఒక కాలు కేజీ వెండి తీసుకొని వెళ్ళారు. క్లూస్ టీమ్ వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చి ఫింగర్ ప్రింట్స్ తీసుకున్న తర్వాత ఇంకేదైనా ఉంటే చెక్ చేసుకోవాలి.
చెప్పండి.
నా పేరు ప్రభాకర్. మేము ఉండే శ్రీనివాస్ లేఅవుట్లో. సోమవారం 7 గంటలకి మేము రాత్రి 7 గంటలకి మా స్వగ్రామానికి శ్రీరామనవమి సందర్భంగా తిరునాళ్ళకి వెళ్ళాము. మళ్ళీ బుధవారం 6:30కి వచ్చి వాళ్ళకి మెయిన్ డోర్ పగలగొట్టి దొంగలు లోపల బెడ్రూమ్ తాళం పగలగొట్టేసి బీరువాలో ఉండే నగలు, వెండి, డబ్బులు, మనీ ఇవన్నీ తీసుకెళ్ళారు. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసి దీన్ని రాసుకెళ్ళారు.
అమౌంట్ ఎంత?
అమౌంట్ 1 ల్యాక్.
బంగారు?
బంగారు వచ్చి సుమారు 10 సవర్లు.
వెండి ఎంత?
వెండి 2 కేజీలు.